హలో అండి, welcome back to Mamatha Sudhakar vlogs. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే దోసకాయ నిల్వ పచ్చడి అండి. ఇది ఎలా చేయాలనేది ఫుల్ వీడియో మొత్తం పెట్టేశాను, ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసి నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తవారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ అయితే ఒక దోసకాయ తీసుకోవాలి, పెద్ద సైజులోది. అది కొంచెం గట్టిగా ఉండాలండి. దాన్ని నీట్గా కడిగేసి వాటర్ లేకుండా తూడ్చి పెట్టుకోవాలి. తూడ్చి పెట్టి అది చేదు తీపి చూసుకొని పక్క పెట్టుకొని నీట్గా ఇలా ముక్కలుగా కోసుకోవాలండి. అయితే గింజలు ఇష్టమైన వాళ్ళు ఉంచుకోవచ్చు, లేదంటే గింజలు లేకుండా అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ గింజలతోనే పెట్టేశాను. నేను కట్ చేసుకున్నాక గింజల్ని అంటే ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. నాకు ఒక గిన్నెడు అయినాయి. ఆ గిన్నెడు ముక్కలకి నేను పావు గిన్నె కారం వేసానండి. అలాగే దాంట్లో సగం ఉప్పు వేసుకున్నాను, అంటే కారంలో సగం ఉప్పు వేసాను. అవి రెండు వేసి కలిపేశాను. తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ వరకు మెంతిపిండి వేసాను. వేసి అంతా మంచిగా కలుపుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆవపిండి కూడా వేసుకున్నానండి. మెంతులు ఆవాలు వేయించుకొని పట్టుకోవచ్చు, లేదంటే పచ్చివైనా పట్టుకోవచ్చండి. అవన్నీ వేసి మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. అవన్నీ వేసి మంచిగా కలిపేసి పెట్టుకోవాలి. తర్వాత తాలింపు కోసం ఇంకొక కళాయి తీసుకొని అందులో ఐదు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడెక్కాక ఎల్లిపాయలు కొంచెం దంచుకొని వేసుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు ఎండుమిరపకాయ కట్ చేసి వేసుకోవాలి, అంటే తుంపుకోవాలి. అవి రెండు వేగాక తాలింపు గింజలన్నీ వేసుకోవాలండి.
అవి కొంచెం వేగాక కొంచెం ఇంగువ వేసుకొని కలిపేసుకొని లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకొని అవన్నీ మంచిగా వేగే వరకు ఉంచుకోవాలి. వేగాక స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తాలింపుని చల్లారనివ్వాలి. లైట్గా చల్లారాక మరీ వేడిగా కాకుండా మరీ చల్లగా కాకుండా కొంచెం వామ్గా ఉండేటట్లుగా అయ్యాక మనం తయారు చేసి పెట్టుకున్న పచ్చడి ముక్కల్లో మాత్రం ఆ తాలింపు నూనెని అంతా వేసి గరిటెతో కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన దోసకాయ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఈ పచ్చడి మనకు రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇది మనకి దోసకాయ నిల్వ పచ్చడి. మీకు గనక ఈ పచ్చడి నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి ముక్కలు అయితే కరకరలాడుకుంటూ ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో పెట్టండి. ఓకేనా అండి, thank you for watching. Bye.